Bigg Boss లో Prabhavati two point O task జరుగుతుంది. ఈ టాస్క్ అనేది శక్తి అండ్ కాంతార క్లాన్ల మధ్య జరుగుతుంది. ఈ టాస్క్ లో నిఖిల్ టీం బాగా ప్రొటెక్ట్ చేసి మొదటి రౌండ్ విజేతలుగా నిలిచారు. ఇంకా రెండో రౌండ్ లో అభయ్ క్లాన్ మూద ప్లాట్ఫామ్ టాస్క్ లో గెలిచి మరిన్ని గుడ్లు సంపాదించారు. అయితే మాత్రం రెండు క్లాన్లో రెండు విషయాలు మాత్రం కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. అందులో మొదటిది అభయ్ నవీన్ గురించి ఒక క్లాన్ ని ఎలా నడపకూడదో అది అభయ్ని చూస్తే తెలుస్తుంది. ఒకరితో కూడా కోఆర్డినేషన్ లేకుండా టీం మొత్తం స్ప్లిట్ అయ్యి ఆడుతూ తమ ఓటమికి వాళ్లే పునాదులు వేసుకున్నారు. చీఫ్ అభయ్ వాళ్ళని ఒక తాటిపైకి తీసుకుని రావటంలో విఫలమవుతున్నారు. ఎప్పుడు టాస్క్ ఆడటంపై కాకుండా ఫోకస్ మొత్తం గొడవ చేయటానికి పెడుతున్నారు అభయ్ క్లాన్ సభ్యులు. ఆటలో కూడా అరటిపండు సాకులు చెబుతున్నారు. మరొక వైపు నిఖిల్ క్లాన్ లో ఎక్కువ మంది అమ్మాయిలే ఉన్నారు. బలం విషయంలో చూసుకుంటే అభయ్ టీంకే ఎక్కువ బలం ఉంది. కానీ నిఖిల్ అందరినీ ఏకం చేసి సపరేట్ రోల్స్ అసైన్ చేయడంతో అభయ్ టీం ప్లాన్లు వారిపై వర్కౌట్ అవ్వలేదు. ఇక్కడ నిఖిల్ తనకున్న అవకాశాల్ని ముందే ఒక ప్లాన్ వేసి ఎలా ట్యాకిల్ చేయాలో వ్యూహ రచన చేశాడు. దెబ్బకి అభయ్ క్లాన్ కాక వికాలమైంది. ఇక నిఖిల్ తన దగ్గర ఉన్న మ్యాన్ పవర్ ని టెక్నికల్ గా యూజ్ చేసి పటిష్టం చేస్తాడు. ఎలా ఒక లీడర్ అయితే ముందు చూపుతో వెళ్తాడో అలా ఆలోచన చేసి ముందుకు వెళ్తాడు. మంది బలం కన్నా బుద్ధి బలం గొప్పది అని మరొకసారి ప్రూవ్ చేశాడు. ఈ సీన్ చూస్తుంటే బాహుబలిలోని డైలాగ్స్ వీడెక్కడున్నా రాజేరా, అలాగే కటిక చీకటిలో కూడా తన మేధస్సుతో వెలుగును నింపగల వీరుడు బాహుబలి అన్న డైలాగు గుర్తుకొస్తుంది. ఇలా ప్రతిసారి నిఖిల్ హౌస్ లో ఉన్న వాళ్ళందరికన్నా కూడా తన వర్త్ ఏంటో ప్రూవ్ చేసుకుంటున్నాడు. అయితే ఈయన గారికి ఒక మైనస్ ఉంది. సినిమాలో కట్టప్పని నమ్మడం బాహుబలి మైనస్ అయితే బిగ్ బాస్ లో సోనియాతో సావాసం ఈ బిగ్ బాస్ నిఖిలేంద్రుని మైనస్. ప్రభావతి టాస్క్ చూసిన తర్వాత మీకు ఎవరి ఆట తీరు బాగా నచ్చింది? నిఖిల్ స్ట్రాటజీ మీకు ఎలా అనిపించింది? ఈ ప్రభావతి టాస్క్ నిఖిల్ సారథ్యంలో శక్తి క్లాన్ గెలుస్తుందని మీరు అనుకుంటున్నారా? అలానే ప్రభావతి చెప్పిన ఆ సర్ప్రైజ్ ఏమై ఉంటుందని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.